యెహోవాయే యెరూషలేమును కట్టువాడు. అందరూ ఆమేన్ చెప్తూ విందాం.
ఆమేన్.
చెదరిన ఇశ్రాయేలీలను పోగు చేయువాడు. ఆమేన్.
ఆమేన్.
గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. ఈ దినము కొరకు మనము ధ్యానించుకుంటున్న అంశము పేరు చరిత్రలో నుండి ఆయనను పైకెత్తుట. ఈ అంశమును దేవుని ప్రవక్త అక్టోబర్ నెల ఒకటో తేదీ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరంలో బోధించి ఉన్నారు. చరిత్రలో నుండి ఆయనను పైకెత్తుట అనే ఈ అంశంలో నుండి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చదువుకొని మనము చక్కగా ధ్యానించుకుందాం. ఈ రాత్రి మనము చదివిన వాక్య భాగమునకు చాలా సంవత్సరముల తర్వాత ఏలియా ఆ దేశము యొక్క శాపమును చూశాడు.
ఆమేన్.
అతడు ఆ పర్వతం మీద ఉన్నాడు. కొన్ని వందల సంవత్సరములుగా ఇశ్రాయేలీలలో ప్రార్థనలకు జవాబు రావడం లేదు.
ఆమేన్.
అయినప్పటికీ చరిత్రలోని దేవుడు రంగం మీదకి రాగలడని అతడు విశ్వసించాడు.
ఆమేన్.
అవిశ్వాసపు లోకమును దేవుని సన్నిధిలో నిలిచుండి ఏ దేవుడు అగ్నితో జవాబు ఇస్తున్నాడో చూడమని అతడు సవాలు చేశాడు.
గ్లోరీ.
ఆమేన్. అగ్నిగుండములో నుండి హెబ్రీ యువకులను రక్షించిన దేవుడు అగ్నిని దింపి బలువు బలిపశువును కాల్చివేసెను.
Amen.
ఆమేన్.
Amen.
Lazar అనే పేరుగల వ్యక్తి మరణించి ఎంతో కాలము కాలేదు. మరణము చూడకుండా హానోకును తీసుకువెళ్ళిన దేవుడు ఇంకనూ అక్కడ జీవిస్తున్నాడు.
ఆమేన్.
ఆయన ఏలియాను అగ్ని రథముల మీద ఆయన కొనిపోయాడు. మరణము అనే చీకటి దిన గడియల్లో ఆయనను రంగం మీదికి పిలిచాడు.
ఆమేన్.
ఎల్లప్పుడూ చేసే కార్యములను ఆయన అక్కడ చేశాడు.
ఆయన చరిత్రలోని దేవుడు అయినప్పటికీ ప్రస్తుత కాలపు సమస్యను పరిష్కరించుటకు
Amen.
ఆయన చరిత్రలో నుండి పైకెత్తబడ్డాడు.
Amen.
యెరికో ప్రాకారపు గవిని యొద్ద ఒక గుడ్డివాడు మొర్రపెట్టుచున్నాడు. ఆశలన్నీ అడుగంటిపోయాయి. వైద్యులు ఎట్టి సహాయము చేయలేరు. అతని ధనము ఖర్చు అయిపోయినది. అతనికి ఏమీ మిగల్లేదు. ఆమేన్.
Amen.
అక్కడ కూర్చొని మరణము కొరకు ఎదురు చూచున్నాడు.
Amen.
మరణము బాధల నుండి విముక్తి కలిగిస్తుందని ఎదురు చూస్తున్నాడు.
Amen.
ఒక దినమున చరిత్రలోని దేవుడు ప్రస్తుత కాలపు సమస్యను పరిష్కరించుటకు ఆ మార్గములో ప్రయాణిస్తున్నాడు.
Amen.
దేవుడు ఆ గుడ్డివాని కన్నులు తెరిచాడు. గ్లోరీ.
Amen.
యాయీరు ఇంటిలో ఆ వైద్యులు తమ వలన కాదని ఆ చిన్నదాన్ని మరణమునకు విడిచిపెట్టారు. మరణము లోపలికి ప్రవేశించినది.
Glory.
ఆ ఇంటికి ఒక కుమార్తె అయిన పన్నెండు సంవత్సరముల అమ్మాయిని మింగివేసినది.
Amen.
ఆమె మంచము విగత జీవిగా పడి ఉన్నది. ఆమె మంచం మీద విగత జీవిగా పడి ఉన్నది. హృదయము బద్దలైన ఆ చిన్న బోధకుడు తన మత సంస్థను, తన స్నేహితులను విడిచిపెట్టి చరిత్రలో మరణించిన వానిని బ్రతికించిన దేవుని జ్ఞాపకం చేసుకున్నాడు.
Amen.
ఆయనను వెదకుచూ వెళ్ళాడు. వెదకుడి మీకు దొరుకును,
Mm.
తట్టుడి మీకు తీయబడునని, అడుగుడి మీకు ఇయ్యబడును. ఆయన ఇంకనూ మారని దేవుడు. ఆమేన్.
Amen.
ఈ దేవుడు యేసు అని పిలువబడిన శరీరంలో నివసించినప్పుడు దేవుని కుమారుడు ఆయన రంగం మీదికి పిలువబడినప్పుడు ఆయన చరిత్రలో నుండి బయటికి పిలువబడ్డాడు.
Amen.
పాత నిబంధనలో ఆయన చనిపోయిన వారిని బ్రతికించెను.
Amen.
ప్రవక్త ద్వారా చనిపోయిన బాలుడిని బ్రతికించాడు. ఆ దేవుడు మరణించజాలడు. ఆయన నిత్యుడైన దేవుడు. ఆమేన్.
Amen.
ఆ బాలిక మంచం మీద పడి ఉన్నది.
షూనేమీయురాలు చనిపోయిన తన కుమారుని మరలా పొందుకొనెను. యాయిరుకు తెలుసు. అతడు అన్నాడు, ఆ చరిత్రలోని దేవుడు ఆయనను మరలా కార్యరంగములోనికి ఆహ్వానించినట్లయితే ఈ దినమున కూడా ఆయన అదే మారని దేవునిగా ఉంటాడు.
Amen.
అతను వెతికినప్పుడు నజరేయుడైన యేసు అనే అదే శక్తిని కలిగి ఉన్నాడని తెలుసుకున్నాడు.
Amen.
అతనిని వారందరూ ద్వేషించారు. కానీ అతడు ఆయనను రంగం మీదికి పిలిపించాడు.
Amen.
ఎందుకనగా నేటి దినమున భూమి మీద ఉన్న దేవుని ప్రతినిధిగా ఆయన ఉన్నాడు.
Amen.
ఆయన రంగం మీదకి పిలువబడినప్పుడు చారిత్రాత్మకమైన దేవుడు రంగం మీదకి పిలువబడ్డాడు.
Amen.
చనిపోయిన బాలునితో ఏలియా మాట్లాడినప్పుడు అదే దేవుడు మరలా అదే కార్యమును చేశాడు.
Amen.
హల్లెలూయా. నా సహోదరుడా, నా సహోదరి, ఈ ప్రస్తుత దినమున సమస్యలు, ఆపదలు తలెత్తినప్పుడు
Amen.
ఈ లోకమును క్యాన్సరు తినివేయుచున్నది. అన్ని రకముల వ్యాధులు ప్రపంచమును ముట్టాయి. కుష్ఠరోగులను శుద్ధులుగా చేసిన అదే దేవుడు,
Amen.
రోగులను స్వస్థపరిచి చనిపోయిన వారిని తిరిగి లేపిన అదే దేవుడు, ఆయన నేడు కూడా మారని దేవుడుగా ఉన్నాడు. రంగం మీదికి ఆయన ప్రజలు తనను ఎప్పుడు పిలుస్తారా అని ఆయన ఆసక్తిగా ఎదురు చూస్తున్నాడు. ఓ హల్లెలూయా.
Amen.
ఒక దినమున ఏడు మార్లు వ్యభిచారము చేసిన హృదయమును క్షమించగలిగిన దేవుడు, ఘోర పాపిని తెల్లని కలువ పువ్వు వలె శుద్ధి చేసిన దేవుడు, చరిత్రలోని అదే దేవుడు నేటి దినమును కూడా జీవిస్తున్నాడు.
Amen. Amen.
పాపము అవిశ్వాసముతో నల్లబారిన హృదయమును ఆయన శుద్ధి చేయగలడు.
Glory.
ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరము కూడా తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకొని దేవుని యొక్క మాటలను ధ్యానించుకుందాం. ఆశ్చర్యకరుడవైన యేసు ప్రభువా, అద్వితీయ సత్యదేవ, అల్ఫా ఒమేగా, ఉన్నవాడు అనువాడు అయిన మా యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో అయా కుటుంబ బలిపీఠంలో మేమందరం మా కుటుంబాలతో కలిసి మీ సన్నిధిలో ప్రభువా మిమ్మల్ని ఆరాధించడానికి, ఓ దేవా మీ మాటలు వినుటకు మాకు ఇచ్చిన అవకాశమును బట్టి మేమెంతగానో మిమ్మల్ని స్తుతిస్తున్నాము ప్రభువా.
ఆమేన్.
ఆయన ఇంతవరకు మీ సన్నిధిలో మా కొరకు మీరు సిద్ధపరిచిన శ్రేష్టమైన మాటలు చదువుకొని ఉండగా వాటిని మాకు అర్థమయ్యే రీతిలో మీరే వివరించమని ప్రభు అయిన యేసు క్రీస్తును ఘనమైన మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ యొక్క ప్రాతకాల సమయంలో దేవుని సన్నిధిలో చేరిన మిమ్మల్ని అందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
కొద్ది నిమిషాలు మనము చదువుకున్నటువంటి నూట నలభై ఏడవ కీర్తన రెండు మూడు వచనాలు ఆధారం చేసుకొని చరిత్రలో నుండి ఆయనను పైకెత్తుట అనే మరి అంశంలో చదువుకున్నటువంటి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనము ధ్యానించుకుందాం. దేవుని ప్రవక్త అంటున్నాడు, దేవుని ఆత్మతో నింపబడి ఈరోజు ప్రవక్త ఆ వాక్యం బోధించేటప్పుడు ఈ రాత్రి మనం చదివిన వాక్య భాగము చాలా సంవత్సరముల తర్వాత ఏలియా ఆ దేశం యొక్క శాపమును చూశాడు.
ఆమేన్. ఆమేన్.
అంటే ఏలియాని గురించి ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అతడు ఆ పర్వతం మీద ఉన్నాడు. కొన్ని వందల సంవత్సరములుగా ఇశ్రాయేలీలలో ప్రార్థనలకు జవాబు రావటం లేదు. ఎందుకని? వారి పాపమును బట్టి.
ఆమేన్.
అయితే మనకు తెలుసు, మన ప్రవక్త ఏలియాని గురించి మాట్లాడుతూ ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు ఇప్పటికీ సజీవుడిగానే ఉన్నాడు.
ఆమేన్.
చరిత్రలోని దేవుడు రంగం మీదకి రాగలడని అతడు విశ్వసించాడు గనక అవిశ్వాసపు లోకమును దేవుని సన్నిధిలో నిలుచుండి ఏ దేవుడు అగ్నితో జవాబు ఇస్తున్నాడో చూడమని అతడు సవాలు చేశాడు.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
గమనిస్తున్నారా?
Amen.
అగ్నిగుండములో నుండి హెబ్రీ యువకులను రక్షించిన దేవుడు అగ్నిని దింపి బలి పశువును కాల్చివేసెను.
Glory.
చూడండి, ఆ దేవుడు ఎంత అద్భుత కార్యం అక్కడ జరిగిస్తున్నాడు.
Amen.
మన దేవుడు సజీవుడని, ఆమేన్, ఆయన ఈ రోజు కూడా అవే కార్యాలు జరిగిస్తాడని
Amen.
మనకు గతంలో జరిగిన కొన్ని అద్భుతమైనటువంటి గొప్ప గొప్ప కార్యాలు. లాజర్ అనే వ్యక్తి కూడా మరణించి ఎంతో కాలము కాలేదు, మరణము చూడకుండా హనోకును తీసుకుని వెళ్ళిన దేవుడు ఇంకనూ జీవిస్తూ ఉన్నాడు గనక
Amen.
ఆయన ఏలియాను అగ్ని రథముల మీద ఆయనను కొనిపోయాడు. మరణం అనే చీకటి గడియలో ఆయనను రంగం మీదకి పిలిచాడు.
Amen.
ఎల్లప్పుడూ చేసే కార్యమును ఆయన అక్కడ చేశాడు. ఆయన చరిత్రలోని దేవుడు అయినప్పటికీ ప్రస్తుత కాలపు సమస్యను పరిష్కరించుటకు ఆయన చరిత్రలో నుండి పైకెత్తబడ్డాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా.
Amen.
చూడండి, అసలు మరణమే రుచి చూడకుండా హనోకు తీసుకుని వెళ్ళిన దేవుడు ఏం చేశాడు? లాజరు సమాధి దగ్గరికి వచ్చి లాజర్ని మరణము నుండి లేపాడు, బ్రతికించాడు.
Amen. Amen. Mm.
ఎందుకంటే ఆ దేవుడే మానవ దేహంలో దిగి వచ్చాడు గనక.
Amen.
యెరికో ప్రాకారము గవిని యొద్ద ఒక గుడ్డివాడు మొర్రపెట్టుచూ ఉన్నాడు.
Amen.
ఆశలన్నీ అడుగంటిపోయాయి. వైద్యులకు ఇక ఎటువంటి వైద్యం చేయటానికి వైద్యులు ఎటువంటి సహాయం చేయలేకపోయారు.
Amen.
అతనుకున్న ధనమంతా ఖర్చు అయిపోయింది, అతనికి ఏం మిగలలేదు. ఇక చివరికి అక్కడ కూర్చొని మరణము కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. మరణము బాధల నుండి విముక్తి కలిగిస్తుందని అతను ఎదురు చూస్తున్నాడు.
Amen.
చాలాసార్లు అనేక మంది అనుకుంటారు, నేను ఎందుకు బ్రతకాలి, ఇక నాకు ఈ జబ్బు తగ్గదు, ఈ సమస్య పోదు, అన్నిటికీ పరిష్కారం మరణం అని అనుకుంటారు.
Mm.
ఈ గుడ్డి బర్తిమయి కూడా అనుకుంటున్నాడు. అయితే ఒక దినమున చరిత్రలోని దేవుడు ప్రస్తుత కాలపు సమస్యను పరిష్కరించుటకు ఆ మార్గములో ప్రయాణిస్తున్నాడని విన్నాడు. అంతే, దావీదు కుమారుడు నన్ను కరుణించని కేకలు వేశాడు.
Amen.
దేవుడు అద్భుతంగా గుడ్డివాని కనులు తెరిచాడు. యాయిరు ఇంటిలో కూడా వైద్యులు యాయిరుకున్న ఏకైక కుమార్తె, పన్నెండు సంవత్సరములు ప్రాయము కలిగిన పాప,
Amen.
ఎంతోమంది వైద్యులు ఆమెను పరీక్షించి ఇక మా వల్ల కాదని చెప్పినప్పుడు, ఆ ఇంటిని మరణము తాకినప్పుడు, ఆ చిన్న కుమార్తెను మరణం మృంగివేసినప్పుడు, ఆమేన్ ఆమేన్, ఆమె మంచం మీద విగత జీవిగా పడి ఉన్నప్పుడు, హృదయం బద్దలైన ఆ చిన్న బోధకుడు తన మత సంస్థను, స్నేహితులను విడిచిపెట్టి చరిత్రలో మరణించిన వారిని బ్రతికించిన దేవుని జ్ఞాపకం చేసుకున్నాడు.
Amen. Glory. Amen.
హల్లెలూయా.
Amen.
ఆయనను వెతుకుచూ వెళ్ళాడు. అవును, వెతికితే ఆయన ఏం చేస్తాడు? మనకి దొరుకుతాడు.
దొరుకుతాడు.
తడితే తీస్తాడు, అడిగితే ఇస్తాడు.
Amen. Amen.
ఆయన ఇంకనూ మారని దేవుడిగానే ఉన్నాడు.
Glory.
ఈ దేవుడు యేసు అని పిలువబడిన శరీరంలో నివసించినప్పుడు, దేవుని కుమారుడు ఆయన రంగం మీదకి పిలువబడినప్పుడు, ఆయన చరిత్రలో నుండి బయటికి పిలువబడ్డాడు.
Amen.
అవును, పాత నిబంధనలో ఆయన చనిపోయిన వారిని బ్రతికించాడు.
Amen.
యాయిరుకు ఆ విషయం తెలుసు. ప్రవక్త ద్వారా చనిపోయిన బాలుణ్ణి దేవుడు ఏ విధంగా బ్రతికించాడో, ఆమేన్. ఆయన చదివిన వ్యక్తి, ఆ దేవుడు మరణించజాలడు, ఆయన నిత్యుడైన దేవుడని విశ్వసించాడు.
Amen. Glory. Mm.
ఇప్పుడు యాయిరు కుమార్తె చనిపోయి మంచం మీద పడి ఉన్నది. షూనేమీయురాలు కుమారుణ్ణి ఏ విధంగా చనిపోయినప్పటికీ తిరిగి పొందుకున్నదో యాయిరికి తెలుసు.
Amen. Glory.
అతను అన్నాడు, ఆ చరిత్రలోని దేవుడు ఆయనను మరలా కార్యరంగంలోనికి ఆహ్వానించినట్లయితే ఈ దినములో కూడా ఆయన అదే మారని దేవుడిగా ఉన్నాడని
Oh. Amen.
అతను వెతికినప్పుడు నజరేయుడైన యేసును కనుగొన్నాడు.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
ఆయన ఇంకనూ అదే శక్తిని కలిగి ఉన్నాడని తెలుసుకున్నాడు యాయిరు.
Amen.
అతన్ని వారందరూ ద్వేషించారు, కానీ అతడు ఆయనను రంగం మీదకి పిలిపించాడు. గ్లోరీ.
Praise.
అనగా యేసుక్రీస్తు వారిని ఆహ్వానించాడు.
Amen.
ఎందుకనగా నేటి దినమున భూమి మీద ఉన్న దేవుని ప్రతినిధిగా ఆయన ఉన్నాడని ఆయనను రంగం మీదకి పిలిచినప్పుడు చారిత్రాత్మకమైన దేవుడు రంగం మీదకి పిలువబడ్డాడు.
Amen.
చనిపోయిన బాలునితో ఏలియా మాట్లాడుచున్నప్పుడు ఏ విధంగా ఆ కుమారుడు బ్రతికాడు, అదే దేవుడు మరలా అదే కార్యమును చేశాడు.
Amen.
హల్లెలూయా. అంటే ఇప్పుడు యాయిరు కుమార్తె బ్రతికించబడింది.
నా సహోదరుడా, నా సహోదరి, ఈ ప్రస్తుత దినమున సమస్యలు ఆపదలు తలెత్తినప్పుడు ఈ లోకమును క్యాన్సర్ తినివేయుచున్నది, అన్ని రకముల వ్యాధులు ప్రపంచమును చుట్టుముట్టాయి, కుష్ఠరోగులు శుద్ధులుగా చేసిన అదే దేవుడు, రోగులను స్వస్థపరిచిన దేవుడు,
ఆమేన్.
ఆమేన్, చనిపోయిన వారిని తిరిగి లేపిన అదే దేవుడు ఈరోజు కూడా మారని దేవుడిగా ఉన్నాడు.
గ్లోరీ.
రంగం మీదికి ఆయనను ప్రజలు ఎప్పుడు పిలుస్తారా అని ఆయన ఆసక్తిగా ఎదురు చూస్తున్నాడు.
Praise.
ఆమేన్.
Amen.
ఇక్కడ మనం కొన్ని నిమిషాలు ఆలోచిద్దాం. ఈరోజు సమస్యలు, వ్యాధులు మన మీదకి తలెత్తినప్పుడు మనం ఏం చేస్తుంటాం?
ఆమేన్.
డాక్టర్ని, మనుషుల్ని ఆశ్రయిస్తుంటాం. కానీ చరిత్రలో ఉన్న దేవుడు ఈరోజు కూడా ఉన్నాడు గనక నన్ను ఎవరు రంగం మీదకి పిలుస్తారా అని ఎదురు చూస్తూ ఉంటాడు.
ఆమేన్.
నువ్వు ఆయన ఏం చేయాలంటే మోకరించి, ప్రభువా ఇదిగో ఈ వ్యాధితో ఉన్నాను, ఇదిగో ఈ సమస్యతో ఉన్నాను, ఇదిగో సమస్యలు చుట్టుముట్టాయి, నాకు దీనిని విడుదల చెయ్యి అని నువ్వు ఎప్పుడైతే అడుగుతావో దేవుడు రంగం మీదకి వస్తాడు.
Amen. Glory. Amen.
విశ్వాసంతో అడిగినప్పుడు ఆయన అదే కార్యాలు చేసే దేవుడు.
Amen.
చూడండి, ఒక దినమున ఏడు మార్లు వ్యభిచారం చేసిన హృదయము క్షమించగలిగిన దేవుడు. ఆమేన్.
ఆమేన్.
ఘోర పాపిని తెల్లని కలువ పువ్వు వలె శుద్ధి చేసిన దేవుడు. చరిత్రలోని అదే దేవుడు నేటి దినమును కూడా జీవిస్తున్నాడు. పాపము అవిశ్వాసముతో నల్లబారిన హృదయమును ఆయన శుద్ధి చేయగలడు. ఇక్కడ గమనించండి, కేవలము ఆయన రోగులను బాగు చేయటమే కాదు,
ఆమేన్. ఆమేన్.
ఆయనలో ఉన్న శక్తి, ఆయనలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆయన దేవుడు గనక ఖచ్చితముగా ఆయన పాపులను కూడా పరిశుద్ధులుగా మార్చగలడు.
ఆమేన్.
అవును, వ్యభిచార స్త్రీని ఆయన తెల్లని కలువ పువ్వు వలె మార్చాడు. అద్భుతంగా ఆమె జీవితాన్ని మార్చాడు ఆయన.
ఆమేన్.
ఆ దేవుడు ఈ దినమును కూడా జీవిస్తున్నాడు. అవిశ్వాసం అనే పాపముతో నిండి నల్లబారిన హృదయాలను, చెడిపోయిన జీవితాలని బాగు చేయగలడు ఆయన.
ఆమేన్.
ఆయన శుద్ధి చేయగలడు. సహోదరుడా, ఈ ఉదయకాలంలో మరి ఆ దేవుడు నువ్వు ఎక్కడ కూర్చొని వాక్యాన్ని వింటున్నావో, నీ దగ్గరే ఉన్నాడని విశ్వసిస్తున్నావా?
Amen. Amen.
నేను నమ్ముతున్నాను ఇక్కడ ఉన్నాడని. ఆయన నీ దగ్గర ఉన్నాడు.
Glory.
ఆయన నువ్వు వాక్యాన్ని వింటున్నావు, నువ్వు ఒక మనిషి మాట కాదు, దేవుని మాట వింటున్నావు.
Amen. Glory.
దేవుడు వాక్యమై ఉన్నాడు. ఆయన నీతోటే మాట్లాడుతున్నాడు. నీకు ఏ సమస్య ఉన్నా సరే, నువ్వు ఏ పాపంలో ఉన్నా సరే, నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, ఆయన ఈరోజు పిలిస్తే ఆయన వచ్చి నీ వ్యాధిని బాగు చేసి, నీ పాపాన్ని క్షమించి, నిన్ను పరిశుద్ధునిగా మార్చి ఆయన నిత్య జీవాన్ని ఇస్తాడు.
Amen.
మరి ఆయనని రంగం మీదకి పిలుద్దామా? రంగం మీదకి పిలవటానికి ఇష్టమేనా?
Amen.
ఆమె. అందరం కూడా తలలోంచి కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకోండి. అవును, ఖచ్చితముగా మన దేవుడు ఏలియాని మరణమే రుచి చూడకుండా తీసుకుని వెళ్ళిన దేవుడు.
Amen.
ఆ దేవుడే హెబ్రీ బాలురను అగ్నిగుండంలో రక్షించిన దేవుడు. లాజర్ అనే వ్యక్తిని నాలుగు రోజులు చనిపోయి సమాధిలో ఉన్నప్పుడు బ్రతికించిన దేవుడు. యెరికో ప్రాకారపు గౌని వద్ద ఆశలన్నీ అడుగంటిపోయి చనిపోదామనుకున్న వ్యక్తిని, ఆ గుడ్డి వ్యక్తిని కళ్ళు తెరిచిన దేవుడు. యాయిరి ఇంటిలో చీకటి అలముకున్నప్పుడు, కుమార్తె చనిపోయినప్పుడు బ్రతికించిన ఆ దేవుడు ఈరోజు మన మధ్యలో ఉన్నాడు. సహోదరుడు, ఆ సహోదరి, ఇది దేవుడు నిన్ను ప్రేమించి నీతో మాట్లాడుచున్న గడియ.
Amen.
నీవున్న స్థలంలోనే నీకున్న పరిస్థితిని అంతటిని కూడా ఆయనకు చెప్పుకో. రంగం మీదకి ఆయన్ని పిలువు, ఆయన వస్తాడు, నీకు సహాయం చేస్తాడు. అలాగే మనం అందరం కూడా దేవుని మహింపరుస్తూ ఉండగా ఈ సమయంలో ఒక చిన్న ఆరాధన గీతమును పాడి ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుదామా? ఆమేన్.
Amen.
మారని దేవుడవు నీవేనయ్యా, మరుగైయుండలేదు నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగైయుండలేదు నీకు యేసయ్యా. సుడులైనా సుడిగుండాలైనా వ్యధలైనా వ్యాధి బాధలైనా మరుగైయుండలేదు నీకు యేసయ్యా, మరుగైయుండలేదు నీకు యేసయ్యా, మారని దేవుడవు నీవేనయ్యా, మరుగైయుండలేదు నీకు ఏదయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగైయుండలేదు నీకు యేసయ్యా.
చిగురాకు
కుల కొసల నుండి జారిపడే మంచులా నిలకడలేని నా బ్రతుకును మార్చితివే. చిగురాకుల కొసల నుండి జారిపడే మంచులా నిలకడలేని నా బ్రతుకును మార్చితివే. నిలిచియుందునయ్యా నిజ దేవుడవంచు, నిలిచియుందునయ్యా నిజ దేవుడవనుచు, నన్ను చూచినావయ్యా నన్ను కాచినావయ్యా, నన్ను చూచినావయ్యా నన్ను కాచినావయ్యా, మారని దేవుడవు నీవేనయ్యా, మరుగైయుండలేదు నీకు ఏదయ్యా. అవును ప్రభువా, నువ్వు ఈ రోజుకి మారని దేవుడిగా, నువ్వు ఈ రోజుకి సజీవుడిగా అయ్యా మాతో మాట్లాడుతున్న దేవుడివి, మమ్మల్ని మీరు మిమ్మల్ని పిలవాలని ఎదురు చూస్తున్న దేవుడివయ్యా.
Amen.
మేము పిలుస్తున్నాం ప్రభువా,
Glory.
మా వ్యాధి నుండి విడిపించు, మా సమస్య నుంచి విడిపించని ఎవరికి వారిని మోకరించి ప్రార్థించుకొని చూడగా ముగింపు ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతివైన మా యేసయ్య, పరిశుద్ధుడైన మా ప్రభువ, ప్రతి ఉదయమున మీరు మాతో మాట్లాడుతున్న సజీవ దేవుడు అయ్యా, ఈరోజు కూడా మాట్లాడినందుకు స్తోత్రము నాయన.
Amen.
అయ్యా, మీరు మారని దేవుడవు, మీరు మాట్లాడే దేవుడవు అయ్యా. చరిత్రలో నుండి మిమ్మలను పైకెత్తి ఈరోజు ప్రస్తుత కాలంలో ఉన్న సమస్యను పరిష్కరించగలిగిన దేవుడవుగా మాకున్నందుకు అయ్యా మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాం ప్రభువా.
Amen.
విన్న వాక్యం అందరి హృదయాల్లో ఫలింపచేయండి నాయన. ఓ ప్రభా, ఈరోజు ఆలస్యమైనప్పటికీ కూడా మీరు మాతో మాట్లాడిన విలువైన మాటలను బట్టి మేమెంతగానో స్తుతిస్తున్నాం ప్రభువా. ఎంతమంది మీ సన్నిధిలో పాల్గొన్నారో వారందరినీ దీవించమని, వాక్యం విన్న తర్వాత వాళ్ళ జీవితాల్లో ఒక తీర్మానం చేసుకొని నాయన నీవు మారని దేవుడు అని రంగం మీదకి మిమ్మల్ని పిలవాలని ఎదురు చూస్తున్నారని ప్రతి ఒక్కరు కూడా గ్రహించినట్లుగా ప్రతి విషయంలో నాయన మిమ్మల్ని రంగం మీదకి ఆహ్వానించే బిడ్డలుగా ఉండుటకు సహాయము చేయమని ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ ఈ పగలంతా మా పనుల్లో ప్రయాణాల్లో ప్రతి విషయంలో మీరే ముందుండి నడిపించమని ప్రభు అయిన యేసు క్రీస్తును శ్రేష్టమైనటువంటి మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృపా సమాధానము దేవుని సన్నిధిలో చేరిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము దేవుడు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. God bless you. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.